ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఓం శక్తికి, ఓం శక్తికి, ఓం శక్తికి, చంద్రఘంటాదేవికి, చంద్రఘంటాదేవికి, చంద్రఘంటాదేవికి.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. జై జై జై.
అమ్మా, ఈ రోజు ఎన్నో రోజు మనం పూజ మొదలు పెట్టుకుని మూడో రోజు కదా దసరా పూజలు మొదలు పెట్టుకుని మనం ఈ రోజుకి మూడు రోజులు జరిగిపోయినాయి కదా.
మూడవ రోజు.
చక్కగా పూజ చేసుకుంటున్నాం, చక్కగా భజనలు చేసుకుంటున్నాం, దేవి తల్లిని చక్కగా ఆరాధించుకుంటున్నాం, ప్రసాదాలన్నీ చేసుకుంటున్నాం, చక్కగా తింటున్నాం. అవునా? అంత సంతోషంగా ఉంది కదా మనకి. మూడు రోజులు బట్టి ఉందా? మీ అందరికీ సంతోషంగా ఉందా? ఉందా? ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుంది, ఎప్పుడెప్పుడు పూజ చేసుకుంటాం, ఎప్పుడెప్పుడు భజనలు చేసుకుంటాం అనుకుంటున్నాం కదా మనం. అలాగే మీకు ఈ రోజు నేను ఈ ఈ దసరా గురించి ఈవిడ ఈ మనం ఎందుకు ఇంతలా పూజ చేసుకుంటున్నాం, ఇంత సంతోషంగా పూజ చేసుకోవడానికి మనకి ఎవరు కారణం మనం తెలుసుకుందాం, సరేనా? మహిషాసురుడు అనే రాక్షసుడు దేవ తపస్సు చేసి ఆ దేవుళ్ళ వల్ల అతను మరణం లేకుండా ఒక వరం పొందాడంట. ఎవరో ఎవరు చెప్పండి మీరు?
మహిషాసురుడు.
మహిషాసురుడు అనే రాక్షసుడు. ఎవరు? మహిషాసురుడు అనే రాక్షసుడు దేవుళ్ళని పూజించి తపస్సు చేసి, వాళ్ళకి దేవుళ్ళు అంటే కోపం రాక్షసులకి, అందుకనే ఏంటంటే వాళ్ళని బాధలు పెట్టాలి, దేవతలను దేవతలను బాధలు పెట్టాలని దేవుళ్ళు మీద తపస్సు చేసి వాళ్ళు వరం పొందుతారన్నమాట. అతను ఏ వరం పొందాడు? మరణం లేకుండా. ఎవరి వల్ల? ఎవరి వల్లనో ఏంటి దేవతల వల్ల కానీ, దేవుళ్ళ వల్ల కానీ, ఏ జంతువుల వల్ల కానీ నాకు మరణం ఉండకూడదు అని కఠోరమైన తపస్సు చేసాడంట. ఎవరో? మహిషాసురుడనే ఒక రాక్షసుడు. తపస్సు చేసి ఏం చేస్తున్నాడు? అతనికి దేవుడు మనం పూజ చేస్తే మనకు వరం ఇస్తాడు కదా. అంత తపస్సు చేసి అంత చేసినందుకు అతనికి దేవుడు తప్పకుండా మరణం లేకుండా ఒక వరం ప్రసాదించేసాడు. ఏ దేవుళ్ళు ప్రసాదించాయో మరణం లేని వరం అతనికి ప్రసాదించారు. ఇంకప్పుడు అతను ఎవరి వల్ల నాకు చావు లేదు అని వెర్రవీగిపోతా ఏం చేస్తున్నాడంటే అందరినీ బాధలు పెడుతున్నాడు. ఎవరి యజ్ఞయాగాదులు చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాడు చేస్తున్నాడు. ఎవరు పూజలు చేస్తుంటే వాళ్ళు ఎన్ని భస్మం చేస్తున్నాడు. ఆడోళ్ళు నివసించున్నాడు, పిల్లల్ని నివసించున్నాడు, గురుపత్తుల్ని నివసించున్నాడు, గురువుల్ని అందరిని ఇంకా మొత్తం చెలరేగిపోయి బాధ పెడుతున్నాడు. కానీ అతనికి ఏముంది? మరణం లేని వరం ఉంది కదా అతనికి. ఎవ్వరు అతన్ని ఏమీ చేయలేకపోతున్నారు అనమాట. చేయలేనప్పుడు ఏం చేస్తారు? ఇంకా దేవుళ్ళే వరం ఇచ్చారు. ఒక దేవుడు వరం ఇస్తే ఒక దేవుడు ఏమన్నా కాదనగలడా? ఇంకా చాలా అందరూ ఈ మనుషులు వీళ్ళందరూ వెళ్ళి దేవతలు అందరూ వెళ్ళి మొరపెట్టుకుంటున్నారంట, మేము ఇలా అయిపోతున్నాం, మమ్మల్ని చాలా బాధలు పెడుతున్నాడు, ఈ బాధల నుంచి మమ్మల్ని రక్షించండి బాబు అని అతను అన్నప్పుడు మేము కూడా నిస్సహాయం అయిపోతున్నాం, అతనికి ఒక వరం ఉంది కదా, మనం లేని వరం ఎవరి వల్ల కూడా అని అన్నప్పుడు అందరూ కలిపి మీటింగ్ పెట్టుకున్నారంట. ఎవరో దేవుళ్ళు. దేవుళ్ళు అంటే దేవతలంటే ఎవరు అనుకుంటున్నారు? దేవతలంటే పంచభూతాలు. అంటే ఏంటి? వాన, నీరు, గాలి, అగ్ని, ఇంద్రుడు, దేవేంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, వీళ్ళందరూ దేవతలు కదా. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, లక్ష్మి, సరస్వతి, పార్వతి వీళ్ళందరూ దేవుళ్ళు అన్నమాట. ఈ దేవుళ్ళని దగ్గర వరం పొందుతున్నాం, ఈ దే ఈ దేవతలనే బాధ పెడుతున్నాడు అనమాట కదా. అప్పుడు వీళ్ళందరూ మీటింగ్ పెట్టుకుని ఏం చేశారు? మనం మన వల్ల ఈ మహిషాసురుని చంపడం అవ్వదు, అందుకని చెప్పి మనమందరం ఏకమవుదాం, మన శక్తి అంతరో అందరి శక్తి దారిపోసి ఒక తల్లిని, ఒక మహామాయని తయారు చేద్దాం, మహాశక్తిని, పంచభూతాత్మకమైన ఒక మహాశక్తిని మనం తయారు చేద్దామని అప్పుడు దుర్గామాతనే తయారు చేశారన్నమాట. జై దుర్గా కదా.
లేదు.
ఆ ఫస్ట్ తయారు చేసినప్పుడు ఆవిడ ఎవరో ఒక బాలా త్రిపుర సుందరి అన్నమాట. ఒక బాల తల్లిని కదా తయారు చేశారు అందరూ. బాలా త్రిపుర సుందరి కూడా ఎక్కడ ఉంది చెప్పండి మనకి? కాకినాడలో ఇక్కడే మన దగ్గర ఉంది కదా. మీరు అందరు కూడా వెళ్తా ఉంటారు కదా గుడికి చక్కగా. ఆ బాలా త్రిపుర సుందరి అని పాపనే తయారు చేశారు. చిన్ని పాప. బాలా త్రిపుర అంటే బాలంటే త్రిపుర సుందరి అంటే మూడు పురాలు, మూడు అందగత్తి అనమాట. అంత సుందరమైన తల్లి అనమాట పాప. అంత తల్లి, అంత తల్లిని వాళ్ళు పుట్టించారనమాట.
మీకులాగా ఉంటది.
పుట్టించి ఆవిడికి అందరూ యొక్క శక్తులు ఆ తల్లికి దారిపోసారు, తయారు చేస్తున్నారన్నమాట. మహిషాసురుని చంపడానికి మహాశక్తిని మన దేవుళ్ళు అందరూ కలిపి తయారు చేశారన్నమాట. ఎప్పుడు ఏం చేశారు? ఆవిడే దుర్గా మాత అన్నమాట మనకి కదా. అలాంటి దుర్గా అంటే దుర్గతులు నాశనం చేసేది కాబట్టి దుర్గా అంటామన్నమాట. ఆవిడ బాలా త్రిపుర సుందరిగానే ముందు ఫస్ట్గా ఆవిడ్ని తయారు చేశారన్నమాట. అప్పుడు తయారు చేసినప్పుడు ఆవిడ ఆవిడ ఎంత ఆలోచన చేసింది తెలుసా? ఆవిడ ఏమన్నా సులువుగా చంపగలిగిందా ఆయన్ని? ఏమన్నాను, తొమ్మిది రోజులు యుద్ధం చేసి చంపింది ఈ తల్లే. ఎవరన్నా సరే ఒక్కొక్క రోజే దీపావళి ఉందంటే నరక చతుర్దశి నరకుడిని చంపింది అంటారు. అలా ఒక్కో రోజుకి అవుతుంది. కానీ ఈవిడి ఇంత యుద్ధం చేసింది చూసారా, ఆలోచన చేసిందంట. అదే మన కాకినాడ త్రిపుర సుందరి గుడిలో అవతారాలుగా వేస్తారన్నమాట. ఏం వేస్తారు? ఉయ్యాల్లో కూర్చుని ఆలోచన చేసిందంట. ఉయ్యాల అని ఒక రోజు వేస్తారు అవతారం.
అలాగే మళ్ళీ పెట్టి పలక పలక పెట్టుకుని రాసుకుందంట. ఎలా చెయ్యాలి వ్యూహం వేసుకుందంట. పలక అని ఒక రోజు అవతారం వేస్తారు. మళ్ళీ అలాగే పుస్తకం పెట్టుకుని నేర్చుకుందంట చదువుకుని. మళ్ళీ పుస్తక పాణి అని ఒకరోజు అవతారం వేస్తారు. త్రిపుర సుందరి గుడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ అవతారాలనే తప్పకుండా చూస్తారనమాట. పుస్తకం అని పుస్తకం చదువుకుందంట. మళ్ళీ అలాగే ఇంకేం చేసింది అమ్మ, ఉయ్య వీణ పట్టుకుని అలాగ ఆలోచన చేసి ఎలా చంపాలి, ఎలా చంపాలి, అతన్ని ఎలా చంపాలని అతన్నే ఎంత ప్రణాళికలు వేసుకుందన్నమాట. వీణ పట్టుకుని నేర్చుకుందంట. అలాగే ఏం చెప్పాను మీకు నేను, పలక పెట్టుకుంది, పుస్తకం పెట్టుకుంది, ఉయ్యాల్లో ఊగింది కదా, వీణ పెట్టుకుంది, ఈ గిల ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ఆఖరికి ఏం చేసిందంటే ఐదో రోజుని చిలక అవతారం దాల్చిందంట. చిలక కూడా వేస్తారన్నమాట అక్కడ. చిలక అవతారం చేసి ఆవిడ ఏం చేసింది, అతని పురానికి వెళ్ళిందన్నమాట. చిలక రూపంలో ఎలా ఉంది, నేను ఏ రకంగా రాగలను, నేను ఏ రకంగా వెళ్ళి ఇతన్ని చంపగలను అని చెప్పేసి చిలకలాగెళ్ళి అన్నీ చూసి వచ్చిందన్నమాట. తర్వాత ఆవిడ గిలక పట్టుకుంది. గిలక అంటే ఏంటి, బాణం, బాణం పట్టుకుంది, అస్త్రం పట్టుకుంది అన్నమాట. పట్టుకుని ఆరో రోజున పట్టుకుంది కదా, ఆరో రోజు అయింది. ఏడో అప్పుడు ఏం చేసింది ఆవిడ, ఆరో రోజు ఒకళ్ళని, ఏడో రోజు ఒకళ్ళని అక్కడికి వెళ్ళి ప్రకటించింది అన్నమాట. తన దగ్గర ఉన్న దేవతలు ఇంకా తన గణం కూడా ఉంటారు కదా, వాళ్ళని పంపించింది. మా అమ్మవారు నీ కోసం వచ్చింది, నువ్వు రావాలి యుద్ధానికి అని. ఆడది నన్నేం చేస్తుంది, ఒక్క ఆడది, ఆడదేమన్నా చేయగలదా అనుకుంటున్నాడు అనమాట. అని నేను నా అనుచరుణ్ణి పంపిస్తున్నాను చూడు, ఈవిని చూడమని రక్తబీజాక్షుడిని రాక్షసుని ఒకడిని పంపించాడు మహిషాసురుడు. అప్పుడేమైంది, ఆ తల్లి చీల్చి చెండాడేసింది ఆ రక్తబీజాక్షుని కదా. ఏడో రోజుని అతన్ని చంపింది. అతన్ని చంపినప్పుడు ఇంకా గొప్ప వాళ్ళు ఉన్నారు నా దగ్గర అని ఎనిమిదో తారీఖు ఎనిమిదో రోజుని ఎవరిని పంపాడు, శంభుని శంభులనే ఇద్దరు రాక్షసుల్ని పంపించాడు. వాళ్ళని కూడా తల్లి చీల్చి చెండాడేసింది కదా. మన తల్లి ఎలా ఉందంటే ఇంకా ఎంత ఊగిపోతుందన్నమాట, అంత బాగా. అప్పుడు ఆవిడ తొమ్మిదో రోజుని వచ్చాడు. అప్పుడు ఎవరో మహిషాసురుడు కదా వచ్చాడు. వస్తే అప్పుడు ఇద్దరికి చాలా యుద్ధం జరిగిందన్నమాట. ఆ యుద్ధం జరిగినప్పుడు పరిగెట్టించిందన్నమాట అమ్మ. ఎవరిని, మహిషాసురుణ్ణి పరిగెట్టించి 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 ఎక్కడికి తీసుకొచ్చింది, విజయవాడకి తీసుకొచ్చింది. ఎక్కడికి తీసుకొచ్చింది, విజయవాడకి తీసుకొచ్చింది. సరే, విజయవాడకి తీసుకొచ్చి విజయవాడ కొండ మీద చేస్తుందంటే యుద్ధం చేస్తుంటే పాపం బలం సరిపోతలేదంట అమ్మకే, ఎడబడిపోతుందంట. అన్ని రోజులు బట్టి యుద్ధం చేస్తుంది కదా, మరి వాళ్ళందరినీ చంపుతుంది కదా. అప్పుడు శ్రీశైలం అక్కడికి దగ్గర కదా, మల్లికార్జునుడు వచ్చి ఆవిడికి సహాయం చేసేదంట దుర్గమ్మ.
చూసా? అప్పుడు ఆవిడకి సేద తీర్చాడు. మళ్ళీ ఎవరు కలుపుకోవడం కదా, ఎవరు కలుపుకోవడం తన దగ్గరికి. అప్పుడు ఆయన వచ్చి సహాయం చేసినప్పుడు ఈవిడి మహిషాసురుణ్ణి తొమ్మిదవ రోజు చంపిందనమాట. మహిషాసురుని, మహిషాసుర మర్దినికి జై, మహిషాసుర మర్దినికి మహిషాసుర మర్దినికి.
జై. జై. జై.
చూసారా? అలాగా ఆ తల్లిని, అందుకనే మనం ఆ తల్లిని నిత్యం మనసులో పెట్టుకుని మన మనసులో మనలో కూడా ఎన్ని రకాలు కూడా ఉంటాయన్నమాట సమస్యలు. అప్పటికప్పుడే పుట్టిపోతా ఉంటాయి అన్ని అన్ని రకాలు ఏంటో మనకే తెలియదు. అప్పుడే బాగుంటాం, అప్పుడే బాగుంటాం, అప్పుడే ఏదో ఆలోచన, అప్పుడే సంతోషం, అప్పుడే దుఃఖం. కానీ అవన్నిటినీ కూడా ఆ తల్లిని మనసులో పెట్టుకుని ఆ తల్లి యుద్ధం చేసినట్టుగా మనం కూడా మనలో ఉన్న అన్నిటితోటి యుద్ధం చెయ్యాలి, విజయం సాధించాలి, మంచిగా ఉండాలి. ప్రతి ఒక్కరోజు మనం విజయదశమి పండగ చేసుకోవాలి. అవునా? అవునా? అన్ని జయించినప్పుడు మనకి ఎలా ఉంటుంది? సంతోషం ఉంటుంది. అప్పుడు పండగ చేసుకుంటాం. అవునా? మనం అందుకనే మీరందరూ చక్కగా చదువుకోవాలి, చక్కగా మార్కులు తెచ్చుకోవాలి. అవునా? పెద్దలను గౌరవించాలి, మంచిగా ఉండాలి. అప్పుడు అందరూ మిమ్మల్ని చక్కగా ఆశీర్వదిస్తారు. అంతేనా? అవునా? అలా ఉండాలా? అప్పుడు మన పండగలాగే ఉంటుందా ప్రతి ఒక్క రోజున అని. అందుకే ఇవన్నీ విజయదశమి పండగ పిల్లల పండగ కదా. మీరు అందరూ అప్పుడు పిల్లలు ఏం చేస్తారు తెలుసా? బడిలో సెలవులు ఇచ్చేస్తారు మీ అందరికీ కదా, స్కూల్ సెలవులు ఇచ్చేస్తారు. మా చిన్నప్పుడైతే ఏం చెప్పేవారు తెలుసా? మాస్టర్ పిల్లలందరినీ తీసుకెళ్ళి ఇంటింటికి తీసుకెళ్ళి దసరా పాటలు పాడించి వాళ్ళకి పప్పు బెల్లాలు ఇప్పించి అన్ని పండగ చేసేవారు ఈ దసరా సెలవుల్లో. అంత గొప్ప పండగ ఈ దసరా అంటే తెలుసా? ఏదయా మీదయా మా మీద లేదు, ఎంతసేపు ఉంచుట ఇది మీకు తగునా, అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు అని జయ విజయ్ భవ దిగ్విజయ్ భవ అని ప్రతి ఇంటి దగ్గర జయం కలగాలని చెప్పించేవారు మాస్టర్.
అయ్యా.
చూసావా? అంత గొప్ప పండగ మనం చేసుకుంటున్నాం. ఓం శక్తి, ఓం శక్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.